karimnagar నుంచి శబరిమల వరకు పాదయాత్రగా వెళ్లి అయ్యప్ప స్వామిని దర్శించుకుని వచ్చిన పడాల సంతోష్ కుమార్ స్వామి ఇంట్లో కేరళ మాలిక పురుషోత్తముల శాంతికి శ్రీ నంబూద్రి మురళీ గురుస్వామి స్వహస్తాలతో పడిపూజ గురుస్వామి యాగంట్ల అనిల్ నిర్వహించినట్లు చెప్పారు. ఉదయం గణపతి హోమం, మధ్యాహ్నం నగరంలోని భగత్ నగర్లోని హరిహర క్షేత్రం అయ్యప్ప స్వామి ఆలయంలో స్వామికి అర్చన సమర్పించుకొని పడిపూజ నిర్వహించడం జరిగిందన్నారు. 1400 కిలోమీటర్ల దూరం పాదయాత్రగా వెళ్లి రావడం అనేది ఎంతో అభినందనీయమని కొనియాడారు. అత్యంత భక్తితో ముందుకు సాగితే ముక్తి లభిస్తుందన్నారు. దేవుని ఆశీస్సులతో పాదయాత్రగా వెళ్లి అయ్యప్పను దర్శించుకుని ముక్తి పొందిన గురుస్వామి గడప నాగరాజు ఆశీస్సులు తీసుకోవడం ఆనందనీయమని ఈ కార్యక్రమంలో అనేక మంది స్వాములు అన్నారు.
కేరళ మాలికాపురోత్తమ మేల్శాంతికి శ్రీ నంబూద్రి మురళీ గురుస్వామి గారి స్వహస్తాల వారి ఇంట్లో ఇలా పడిపూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఉదయం గణపతి హోమము, అదేవిధంగా మధ్యాహ్నం karimnagar భగత్ నగర్ హరిహర క్షేత్రం అయ్యప్ప స్వామి వారికి అర్చన చేయించుకొని ఇప్పుడు పడిపూజ కార్యక్రమము పాదయాత్ర స్వాములతోని గడప నాగరాజు గురుస్వామి ఆధ్వర్యంలో ఇక్కడ వారి సొంత ఇంట్లో చేపట్టడం జరిగింది. కావున ఇటు కార్యక్రమంలో సమస్త అయ్యప్పలు పాల్గొని నంబూద్రి గురుస్వామి ఆశీర్వాదాలు తీసుకొని ఈ అయ్యప్ప స్వామి దీక్ష అనేది ఎంత సంకల్పంతో ఎంత నిబద్ధతతో కూడుకున్నదన్నది దాదాపుగా 1450 కిలోమీటర్ల దూరము అయ్యప్పలందరూ 100 మంది అయ్యప్పల వరకు karimnagar 100-150 మంది అయ్యప్పలు నడుచుకుంటూ పోయి దర్శనం చేసుకొని రావడం అనేది చాలా గొప్ప విషయం. ఇటు ఈ దీక్షను ప్రజలందరూ ఒక స్ఫూర్తిగా తీసుకొని అందరూ సుఖ సంతోషాలతో ఉండడానికి పలు రకాల దీక్షలు చేపడుతూ ఏ దీక్షనైనా మనకు పనికొచ్చే విధంగా ఉండాలని తెలియడం కోసమే ఈ దీక్షలు, దీక్ష నియమాలు. మరి ఈ దీక్ష తీసుకొని సంతోష్ కుమార్ స్వామి వారింట్లో ఇంత మంచి కార్యక్రమం చేపట్టి స్వాములందరినీ పిలిచి భిక్షా కార్యక్రమంతో పాటు స్వామివారి ఆశీర్వాదాలు అందించడం అన్నది అందరం సంతోషంగా భావిస్తూ.